వాళ్ళు డౌట్ పడ్డారు నేను ఎక్కేయగలుగుతానా లేదా అని చెప్పేసి. ఇక్కడ పెట్రోల్ అయిపోతే మాత్రం అయిపోయినట్టే ఇంకా నా పని. అరే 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 అరే, don't get panic man. ఓ చూసారా ఎంత పెద్ద కొండ ఎక్కించిన. పడ్డామనుకో హెల్ప్ చేయడానికి కూడా ఎవరు లేరు. వాడి దగ్గర తిప్పుకొద్దాం, జాగ్రత్త.
Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు రైడ్ వచ్చేసి శ్రీ కనక సోమేశ్వర స్వామి temple. ఇది వచ్చేసి nirmal కి దగ్గరలో mallapur అనే ఒక విలేజ్ దగ్గర చిన్న కొండ మీద ఉంటుంది. అది డ్రోన్ షాట్స్ మా వాళ్ళు స్టేటస్లో పెడతా ఉండేవాళ్ళు. అది చూసి చాలాసార్లు వెళ్ళాలనుకున్నా. సో ఈరోజు ఎర్లీ మార్నింగ్ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. మా విలేజ్ నుంచి స్టార్ట్ అయిపోయినా ఫిఫ్టీ చేంజ్ ఉంటుంది.
ఈ చెక్ పోస్ట్ తర్వాత నుంచి ఇక డీప్ ఫారెస్ట్ ఉంటుంది. చూడ్డానికి నార్మల్గా అనిపిస్తుంది కానీ నాకైతే చాలా భయం అవుతుంది. ఎందుకంటే ఎనిమల్స్ ఏమొస్తాయో అని భయం అవుతుంది. రోడ్డు మీదకి సడన్గా ఉరికొస్తాయి, వాటితోటే భయం. ఇంతకుముందు చూసారు కదా రోడ్డు మీద ఎక్సర్సైజ్ చేస్తున్నారు, సడన్గా చూసాక జల్లు అన్నది. అరే ఏంది అనుకున్నా. అందులో ఒక్కరిది మాత్రమే వైట్ కలర్ కొంచెం మెరిసినట్టుగానే ఉంటుంది. అప్పుడు గుర్తుపట్టిన మనుషులని. కొంచెం కలర్ఫుల్ డ్రెస్సులు వేసుకోవాలి రోడ్డు మీద రన్నింగ్ కానీ వాకింగ్ కానీ చేసేటప్పుడు. ఎందుకంటే అది విజిబుల్ ఉండదు రైడర్స్కి, చాలా వరకు ఇన్విజిబుల్గానే ఉంటుంది. దగ్గరికి వచ్చే వరకు కూడా ఏర్పడదు. చాలా స్పీడ్లో ఉన్నాం అనుకోండి కంట్రోల్ చేయడం కూడా ఇబ్బంది. ఈ వ్యూ చూడండి, కెమెరాలో ఎట్లుందో తెలియదు కానీ మంచిగా ఉంది, ఒక తోరణం లాగా. సో నేచర్ ఎప్పుడు ఇట్లానే సేవ్ చేస్తుంది, కానీ మనమే నేచర్ని స్పాయిల్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, స్ట్రేట్కి వెళ్తే nirmal. khanapur వచ్చేసి లోపలికి ఉంటుంది, ఒక వి షేప్ లాగా ఉంటుంది అన్నట్టు. khanapur వెళ్ళాలంటే అటు వెళ్ళి వి షేప్ లాగా వెళ్ళి మళ్ళీ రావాలి. ఇది khanapur. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. సో ఈ రోడ్ వచ్చేసి metpelly కి వెళ్తుంది. మంచిర్యాల నుంచి జగిత్యాల, కోరుట్ల, metpelly, నిజామాబాద్ ఆ రోడ్ ఉంది కదా, ఆ రోడ్కి ఇది టచ్ అవుతుంది. చుట్టూ పొలాలు, మంచు మొత్తం ఇట్లా కెమెరాలో కనబడుతుందో లేదో మంచిగా ఉంది, పైన సూపర్గా ఉంది మార్నింగ్ రైడ్. చాలా రోజుల తర్వాత ఎప్పుడు రైడ్కి పోయినా ఆఫ్టర్నూన్ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అట్లా వెళ్ళాను. ఎర్లీ మార్నింగ్ రైడ్ అంటే లాస్ట్ నేను వీడియోస్ నేను సింగిల్గా సోలో రైడ్స్ చేసిన అప్పటి. ఇదే కొండ, బట్ దారి ఒకసారి వెతకాలి. టెంపుల్కి వెళ్ళాలి. ఆ టెంపుల్కి వెళ్ళాలంటే దారి ఎలా?
ముంగట పోతే ఒక దారి ఉంటుంది.
ఓకే
ముంగట ఇది కాకుండా సీట్ ఇంకొక సీట్ మీద వస్తుంది.
ఓకే.
ఆ సీట్ మీద వచ్చిన దగ్గర డైరెక్ట్ ఇటు మట్టి రోడ్డు ఒకటి ఉంటుంది. తెలుగు
పైకి ఎక్కడానికి పైకి ఎక్కువచ్చా? బండి పైకి ఎక్కుతుందా?
పైకి ఎక్కుతుంది. కానీ మీరు ఫస్ట్ టైమా? వాళ్ళు ఇప్పుడైతే వాళ్ళు ఎక్కిపోయారు బండి.
అంటే సపోర్ట్ ఉండాలా?
ఎక్కే ఏం లేదు, ఎక్కేయచ్చు, కొంచెం ఇబ్బంది ఎక్కువ ఉంటుంది, ఒక్కడు కదా అట్లా.
ఓకే. ఆహాహా. అంటే ఎట్లుంటుంది, మొత్తం స్లోప్ ఉంటుందా?
కొంచెం అటు అంటే ఎక్కి ఎక్కిస్తాం మేము బండి ఎక్కేచ్చు. మీ దారి కొత్త కదా,
ఓకే ఓకే. అంటే చుట్టూ తిరిగి ఉన్నదా?
అంటే ఉన్నది కానీ కొంచెం వెనక పోతే ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఎక్కేయాలి బాగా వెనక.
ఓకేలే. అక్కడ అంటే ఉంటారా ఎవరైనా ఉంటారా జనరల్గా? అటు సైడ్ పొలం కానీ అట్లా ఏమన్నా జ
ఇప్పుడు మొన్నటిదాకా ఉండేటోళ్ళు కానీ ఇప్పుడు వాళ్ళు ఉండరు.
అవునా, సరే ఓకే, నడుచుకుంటే.
ఉంటే ఉండొచ్చు, లేకపోలేదు. కానీ మరి సోమవారం కాదు కదా, సోమవారం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఆహాహా. Okay okay, thank you. Okay thank you. వాళ్ళు ఏం చెప్తున్నారంటే సోమవారం అయితే పైకి జనాలు వెళ్తూ ఉంటారు, నార్మల్ టైంలో అయితే కొంచెం కష్టం అని చెప్తున్నారు. బట్ ముందు నుంచి ఉందంట దారి, చూద్దాం దారి ఎక్కడుందో ట్రై చేసి చూద్దాం. ఒకవేళ కుదరకపోతే మాత్రం స్టెప్స్ వాక్ చేసుకుంటూ వెళ్దాం, చాలా టైం పడుతుంది, అట్లీస్ట్ ఒక టూ అవర్స్ అయినా పడుతుంది. కానీ చూద్దాం, నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుందా బైక్ మీద వెళ్ళాల్సి వస్తుందా చూద్దాం. టెంపుల్కి దారి ఇదేనా? temple టెంపుల్కి దారి ఇదేనా? temple టెంపుల్కి వెళ్ళాలి సోమేశ్వర్, ఇదేనా? ఓకే. కొండ అసలు సూపర్గా ఉంది. వర్షాకాలంలో అయితే మస్తు ఉంటుంది కావచ్చు, అసలు చూస్తేనే సూపర్ అనిపిస్తుంది. ఇక్కడైతే ఎవ్వరూ లేరు, కోతులు అయితే ఉన్నాయి. ఓం నమః శివాయ. పైకి పోవాలంటే బండి పోతుందా?
పైకి పోతుంది కానీ నీకు తెలుస్తుంది అట్లా ఇట్లా ఇదే తోవ ఇట్లా తిరుగుతుంది, ఇట్లా ఉంటుంది కదా గుట్ట.
అంతేనా?
పోయినాక ఇదే తోవ పట్టుకుని సీదా పో. ఈ కట్ట మీదకి వెళ్ళి ఇటు మారు చక్క ఈ గుట్ట చుట్టూ పోయి లో అటు లోయ వస్తే లోయ మీదకి వెళ్ళి సాక లోయలోకి వెళ్ళి ఇటు ఉంటుంది.
ఓకే,
ఆడ వైట్ మార్కింగ్ ఉంటుంది గుట్ట ఎక్కంగా.
వైట్ మార్క్ ఉంటుందా? బాగానే ఉంటుందా? అంటే రాళ్ళు రాళ్ళు ఉంటుందా, మంచిగానే ఉంటుందా?
ఏ కొద్దిగా అట్టా ఉంటుంది కానీ కొద్దిగా ఇట్లా పాము లెక్క ఉంటుంది.
పాములకు ఉంటుందా? సరే, పోతుందా?
బైక్ పోతుంది. ట్రాకింగ్ మంచిగా ఉండాలి.
ఓకే ఉంది. సో పోతుందంట, కొంచెం పాము పాము లాగా దారులు అయితే ఉన్నాయంట, చూద్దాం. Let's off road. Vimlesh bro నేర్పించింది ఇక్కడ చూపిద్దాం ఏందనేది.
నడుచుకుంటూ వెళ్దామంటే అక్కడ కోతులు ఉన్నాయి, భయం అవుతుంది. ఒక్కటిసారి సౌండ్కి నాకు జల్లు అన్నది, అందుకే బైక్ ప్రిఫర్ చేద్దాం చేస్తున్నా. అండ్ బైక్ కూడా పైకి వెళ్తే క్రేజీ ఉంటుంది కదా. ఇదే అనుకుంటా, చూద్దాం. కొండ ఎక్కిస్తున్నా, చలో. ఓం నమః శివాయ. అసలు ఏం దారిలో, ఓకే వైట్ మార్క్స్ ఉన్నాయి, సో ఇటు నుంచే ఉన్నట్టుంది. వావ్, నిజంగానే చాలా హెవీగా ఉంది. అబ్బా, నన్ను వీడియో తీసే వాళ్ళు ఉంటే బాగుండేది. కొట్టుకుంటుంది బండి. అబ్బా, ఎవరన్నా ఉంటే బాగుండు వీడియో తీయడానికి. అసలు చాలా అంటే చాలా స్లోప్ ఉంది. వాళ్ళు డౌట్ పడ్డారు నేను ఎక్కేయగలుగుతానా లేదా అని చెప్పేసి. సో ఎక్కడికి వెళ్ళాలి నెక్స్ట్ నెక్స్ట్? So okay, అమ్మా చూసారా ఎంత స్లోప్ ఉందో, ఎంత స్లోప్ ఎక్కించా నేను. బండి గట్టిగా హెవీ ఫీల్ అవుతుంది, కొంచెం రెస్ట్ ఇవ్వాలి దీనికి. తాకుతుంది కింద.
Super excited. నిజంగా అసలు నేను ఇంత హైట్ ఎక్కిస్తాను అస్సలు అనుకోలేదు. ఇంతవరకు ఎవరు చూపించుంటారు అనుకుంటా ఇది ఎక్కించేది, ఫస్ట్ టైం చూపిస్తున్నా. సో గాయస్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంత సపోర్ట్ చేసినందుకైనా ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఈజీ అనిపిస్తుంది, బట్ రెగ్యులర్గా ఎక్కే వాళ్ళకి ఈజీ అనిపిస్తుంది, బట్ ఇది నాకైతే చాలా టఫ్ అనిపించింది. అయినా హిమాలయన్ అయితే మాత్రం చాలా క్రేజీ ఉండేది బ్రో. విమలేష్ బ్రో ఖచ్చితంగా మనం ఇక్కడికి వచ్చేద్దాం. ఒక టూ మినిట్స్ రెస్ట్ ఇద్దాం. అయ్యో పెట్రోల్ మొత్తం అయిపోయినట్టు చూపిస్తుంది. ఏ స్మెల్ వస్తుంది, ఓవర్ఫ్లో ఇట్లా ఏమైంది అయింది? No, not overflow. Wow super ఉంది. పెట్రోల్ కొట్టేయాల్సింది అసలు. ఇక్కడ పెట్రోల్ అయిపోతే మాత్రం అయిపోయినట్టే ఇంకా నా పని. కిందికి దొబ్బుకుంటూ కూడా పోలేము. కిందికి వెళ్ళేటప్పుడు ఉంటుంది హెవీ టాస్క్, వాష్ పోతుంది. ఇంకా పైకి ఉన్నట్టుంది. అసలు ఎటు నుంచి ఉంది దారి? పెట్రోల్ లేదైంది, బాగానే ఉంది, మరి ఎందుకు చూపిస్తుంది అంతాను? ట్రాక్టర్ వచ్చింది ఇక్కడికి. హౌ అంత స్లోప్ ఉంది, ట్రాక్టర్ ఎలా ఎక్కింది అసలు? సూపర్ ఎక్సైటెడ్ మ్యాన్, నిజంగా అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఎలా వెళ్తుంది దారి? ఇక్కడ నుంచి మార్క్స్ లేవే. ఓకే ఇటున్నట్టుంది. నిజంగా నాకు అసలు క్రేజీగా ఉంది. దిగేటప్పుడు మాత్రం వాసిపోతుంది, బ్రేక్స్ కరెక్ట్ లేకపోతే వాళ్ళు అక్కడికే అన్నారు బ్రేక్స్ కరెక్ట్ ఉండాలి అది అని చెప్పేసి. మొత్తం బండనే ఇది. ఓకే మార్క్ అయితే ఉంది. ఓకే
చా ట్రైపోడ్ తీసుకొచ్చుకొని ఒక దగ్గర పెట్టుంటే బాగుండేదేమో. సో గాలి తక్కువ ఉంది, మనకు ఒక ప్లస్ పాయింట్. అరే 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 అరే, don't get panic man. ఓ చూసారా ఎంత పెద్ద కొండ ఎక్కిచ్చిన. అటా ఇటా దారి. First cool down. పడ్డామనుకో హెల్ప్ చేయడానికి కూడా ఎవరు లేరు. వరదకెళ్ళి తిప్పుకొద్దాం, జాగ్రత్త. దారి అటొక మార్క్ ఉంది, ఇటొక మార్క్ ఉంది, కన్ఫ్యూజ్ అవుతుంది. బట్ ఇటే చూపిస్తుంది కొంచెం మంచిగా అయితే. సూర్యుడు కనబడుతాడు. కొండపైకి తీసుకొచ్చిన బైక్ని
సో కింద నుంచి ఎక్కువ రావడానికి దాదాపు ఒక వన్ అట్లీస్ట్ ఒక forty minutes to one hour అన్న పట్టేది. కానీ బైక్ మీద వచ్చేసినాం. క్రేజీ. సో మనం ఇంతకుముందు వచ్చిన రోడ్డు అది. సో ఆ రోడ్ నుంచి వచ్చినాం. ఇటు వెళ్తే metpelly, ఇప్పుడు మనం వచ్చింది రోడ్డు ఇది. టెంపుల్లోకి వెళ్దాం.
ఎవ్రీ మండే రష్ ఉంటుందంట. శివరాత్రి అప్పుడైతే మాత్రం కంప్లీట్ ఇక్కడే స్టే చేస్తారు నైట్ అంతా. ఇక్కడ ఎవరు లేరు ఈరోజు. నిజంగా వర్త్ అసలు ఇంత దూరం రైడ్ రావడం, పైకి ఎక్కియడం, ఇదంతా చాలా పీస్ఫుల్గా ఉంది. సో నైట్ స్టే చేస్తారు ఇక్కడ. రీసౌండ్ వస్తుంది మొత్తం నా వాయిస్ ఇక్కడే. చూద్దాం temple లోపల ఎలా ఉందో. సరస్వతి దేవి ఉంది. ఇటు వచ్చేసరికి సోమేశ్వర స్వామి, ఓం నమః శివాయ. ఇందులో వచ్చేసరికి సత్యనారాయణ స్వామి. temple అయితే దర్శనం చేసేసుకున్నా. నిజంగా క్రేజీ ఉంది ఇంత హైయెస్ట్ ప్లేస్లో ఇట్లా చేయడం అనేది. మొత్తం ఇంకా చేస్తున్నారు, ఇంకా రెనోవేషన్ చేస్తున్నారు. శివరాత్రి టైంలో అయితే మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటారంట. ఇంత పెద్ద కొండ మీద ఇంత కన్స్ట్రక్షన్ చేశారంటే నిజంగా గ్రేట్. చాలా రోజుల రైడ్ చేసిన అండ్ కొంచెం ఈ మధ్యన ఫిట్నెస్ నెగ్లెక్ట్ చేసిన కదా, అది ఇప్పుడు గట్టిగా ఏర్పడుతుంది. సో రైడ్స్ చేయాలంటే ఖచ్చితంగా కొంచెం ఫిట్నెస్ ఉండాలి. ఇక్కడ నుంచి రెగ్యులర్గా చేస్తూ ఉంటా. ఇట్లాంటివి చేసినప్పుడు టైర్డ్ అవ్వకుండా ఉంటాం. అండ్ క్రేజీగా ఉంది చూడండి సన్ రైజెస్. సన్ రైజెస్ టైంకి వస్తా అనుకున్నా, వచ్చిన. Super. Please subscribe to my channel. Thanks for watching. Bye bye.